కలలో కూడా ఊహించని శిక్షలు వేస్తాం, ఉగ్రవాదులకు ప్రధాని మోదీ హెచ్చరిక. ఏ ఊహించని శిక్షలు అదేం, అది ఒక్కటే. వాడు ఎట్లా బుల్లెట్ తోటి వచ్చి టప్పున పేల్చిపోయిండో గట్లనే దొరికినోని దొరికినట్టు పిట్టలను కాల్చిపడేసినట్టు కాల్చిపడేర్రి. నిన్న ఆపరేషన్ షురు చేసిండ్రు. ఈ కాశ్మీర్ కొండలల్ల మధ్యన కూర్చున్నారు ఆ ఉగ్రవాదులు. ఒకడు చిన్నగా మంటేసుకొని మరి అక్కడ ఏం చేస్తాడో కానీ కూర్చున్నాడు. ఒక వీడియో వచ్చింది, ఆడ కూర్చున్నాడు. వాళ్ళను పర్ఫెక్ట్గా ఈ డ్రోన్ కెమెరాలతోటి పసిగట్టిండ్రు. ఇక కొంతమంది ఒక నలుగురేమో ఈ మన ఆర్మీ కాల్పులు జరుపుతా అంటే పరిగెత్తిన, అందులో ఇద్దరు కథమైనలు అక్కడికక్కడే. ఇంకా వాళ్ళకి శిక్షలే ఎందుకు, ఇక ప్రాణం ఎందుకు, వాళ్ళకి ప్రాణభిక్ష ఎందుకు పెట్టి శిక్షలు వేయాలి? అవసరం లేదు. దొరికినోని దొరికినట్టు చీమలు లెక్క నలిపి పరేర్రి, లే పిట్టలను కాల్చినట్టు కాల్చిపడేర్రి. అఖిలపక్షానికి వచ్చేందుకు గంట టైం లేదా? ప్రధాని తీరుపై అసదుద్దీన్ ఓవైసీ విమర్శ. అబ్బా అసదుద్దీన్, ఇప్పుడు చూడు బీజేపీ బీజేపీను ఎంఐఎం డ్రామా చూడుర్రి. ఇప్పుడు ముస్లింల పక్షాన ఒక అడుగు ముందుకేసినాం మేము, హిందువుల ముస్లింలను కలిసే ఉంటామని అసదుద్దీన్ ఒక డ్రామా. ఇప్పుడు ఏ ముస్లింలు దాడి చేసింది కాబట్టి మీతో చర్చలు లేవురా బాయ్, మాకు హిందువులు అంటే ప్రాణం అని మోడీ డ్రామా. ఇప్పుడు అసదుద్దీన్ ఏమో బతిలాడినట్టు చేస్తాడు, మోడీ ఏమో పౌరుషానికి పోయే మేము రాము రామ్ మీ సంగతి చెప్పినాకనే చూస్తాం అన్నట్టు ఈయన డ్రామాలు చేస్తాను. చూడు వీళ్ళిద్దరు కొట్టుకుంటూ ఇటు ముస్లింలను ఇటు హిందువులను ఎమోషనల్ ట్రాప్ చేస్తాను. ఈ ఎమోషనల్ ట్రాప్కైనా ట్రాప్ అయిన హిందువులు ముస్లింలు, ఈ ముస్లింలు ఏమో ఎంఐఎంకి ఓటేస్తారు, ఈ హిందువులు తీసుకుపోయి బీజేపీకి ఓటేస్తారు. మరి మన అభివృద్ధి ఏంది? మనకు తిండి ఉన్నదా? మన శరీరానికి బట్టు ఉన్నదా? మనం కొనక తినదానికి ధరలు అందుబాటులో ఉన్నాయా? మనకు పెట్రోల్ అందుబాటులో ఉన్నదా? మనకు లేకపోతే చదువుకుందానికి బడులు అందుబాటులో ఉన్నాయా? మనకు వైద్యం ఫ్రీగా వస్తుందా? ఇది ఎవడు ఆలోచిస్తలేడు. ఏ ఒక్క హిందూ మనసులో కూడా ఇంత పరిపక్వత కలిగిన ఆలోచనలు వస్తలేవు. తెల్లారు లేస్తే బీజేపీ మతం, బీజేపీ మతం. కాబట్టి మత పిచ్చిని మత ప్రేమతోటి తీసి పడేద్దాం, మనం పిచ్చి పెంచొద్దు, మత ప్రేమతోటి తీసి పడేద్దాం.